హాయ్ ఫ్రెండ్స్, మహాకవి శ్రీశ్రీ అన్నట్టు ప్రైవేట్గా ఉంటే ఎవరి జీవితం వారిదే, పబ్లిక్లోకి వస్తే ఏదైనా అంటాం, నిజమే. కానీ దురదృష్టవశాత్తు నేటి సామాజిక వాతావరణంలో ప్రైవేటుగా గుమ్మనంగా బతికేటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు కూడా అరచేతుల్లో అణుబాంబులు, అంటే మొబైల్స్ పుణ్యమాని వీధిలో పడుతున్నాయి. ఇక కోట్ల మంది, లక్షల మంది, వేల మంది, వందలాది మంది ప్రజల సమూహాల్లో నడుస్తున్న ప్రజా బాహుళ్యంతో కలిసిమెలిసి తిరుగుతున్నటువంటి నాయకుల పరిస్థితి ఏమిటి, ఏ విధంగా ఉంటుంది? ముఖ్యాతి ముఖ్యంగా నేటి రాజకీయ వ్యవస్థను కనుక మనం పరిశీలించినట్లయితే రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఏ వ్యక్తి అయినా మొట్టమొదటిగా కాపాడుకోవాల్సింది తన యొక్క శీలాన్ని, అంటే తన యొక్క క్యారెక్టర్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయాల్లో రాకముందు ఏదైనా తప్పప్పులున్న రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అటువంటి తప్పులు తిరిగి జరగకుండా, పునరావృతం కాకుండా ఒక ఆదర్శమైనటువంటి విధానాలకి కట్టుబడి మెలగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎటువంటి బ్లాక్ స్పాట్స్ ఉన్నా కూడా ఇవాళ రేపట్లో నుండి ప్రచార సాధనాలు భరించేటువంటి పరిస్థితులు లేవు. కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెట్టేటువంటి పరిస్థితి వచ్చేసింది. అందుకని శీలాన్ని కాపాడుకునేటువంటి విషయంలో ప్రతి రాజకీయ నాయకుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఎందరో వ్యక్తుల్ని, వ్యవస్థలోని ఎందరో ప్రజల్ని ప్రభావితం చేయగలిగినటువంటి ఒక సమ్మోహన శక్తి రాజకీయ నాయకుల్లో ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తి ఒక ఆదర్శంగా, ఒక రోల్ మోడలింగ్గా ప్రజల్లో నిలబడగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. ఫలానా రాజకీయ మా నాయకుడు ఆ విధంగా ఉన్నాడు కదా, మనం ఉంటే తప్పేంటి అనేటువంటి పద్ధతిలో ప్రజలు కానీ రాజకీయ నాయకులకు సంబంధించిన అనుచర గణం కానీ ఆలోచించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. అందుకని శీలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Character is virtue. గతంలో మనం ఎందరెందరో మహానాయకుల్ని మనం చూసాం. సచ్చీలత కలిగినటువంటి నాయకుల గురించి మనకు తెలుసు. ఒక మహాత్మా గాంధీ కావచ్చు, ఒక మొరార్జీ దేశాయ్, ఒక మధు దండవతే కావచ్చు.
ఒక అబ్దుల్ కలాం కావచ్చు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, మచ్చలేని వ్యక్తులుగా సమాజంలో నిలబడగలిగారు. నిరాడంబరమైనటువంటి జీవితాన్ని కూడా గడపగలిగారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, బహుశా తెలిసిందే విషయం కావచ్చు. గుల్జారీలాల్ నందా భారతదేశానికి ప్రధానమంత్రిగా చేశాడు ఆపత్కాలంలో. ఎటువంటి జీవితం అనుభవించాడు ఆయన. తన యొక్క క్యారెక్టర్తో ఎందరినో ప్రభావితం చేయగలిగాడు. నిరాడంబరత, మచ్చలేని వ్యక్తిత్వంతో. ఇలా చెప్పుకుంటూ పోతేనండి ఎందరెందరో మహానుభావులు పుట్టినటువంటి దేశం మనది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక దామోదరం సంజీవ్ కావచ్చు, ఒక ప్రకాశం పంతులు కావచ్చు, ఎందరెందరో మహానుభావులు. నేను చెప్పిన పేర్లు చాలా తక్కువ. ఎందరెందరో మహానుభావులు ఈ యొక్క భరత భూమిలో జన్మించడమే కాకుండా తమ యొక్క ఆదర్శ, తమ యొక్క మచ్చలేని తత్వాలతో ప్రజల మనస్సుల్లో స్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోగలిగారు. తరతరాల నుంచి వీళ్ళని ఉదాహరణలుగా మనం చెప్పుకుంటూనే ఉన్నాము అని అంటే వారి యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అనే ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎటువంటి మచ్చ లేకుండా సచ్చీలతో ప్రజల మనస్సుల్లో నిలబడగలిగారు. అందుకనేనండి ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడైనా మొట్టమొదటిగా కాపాడుకోవాల్సింది తన యొక్క శీలాన్ని, క్యారెక్టర్ని. అదొక రోల్ మోడలింగ్గా ప్రజల్లో నిలబడగలగాలి. చెప్పే మాటలకి చేసే చేతలకి కనుక తేడా ఉంది అని అంటే ఖచ్చితంగా ఏకిపారేయటానికి వాళ్ళ మీడియాలతో పాటు ప్రజలు కూడా సంసిద్ధులుగా ఉన్నారు. ప్రజలకి కానీ లేకపోతే కనుక ఇతరత్ర ఇతరత్ర అనేకమైనటువంటి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కానీ సమాచారం చాలా బలంగా చొచ్చుకుపోతుంది. ప్రతిదాన్ని విశ్లేషిస్తున్నారు, ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడ తేడా పాడాలన్నా కూడా ఖచ్చితంగా అటువంటి రాజకీయ నాయకుల యొక్క విధానాలు బహిర్గతమవుతూ ఉన్నాయి. అందుకని క్యారెక్టర్ is virtue, క్యారెక్టర్ని కాపాడుకోగలగాలి. ఆ విషయంలో అత్యంత జాగ్రత్తగా ప్రతి నాయకుడు కూడా వ్యవహరించగలగాలి. ప్రజల మనసుల్లో ఒక ఆదర్శ నాయకుడిగా, ప్రజల మనసులో ఒక రోల్ మోడలింగ్గా, ఒక పారదర్శకమైనటువంటి వ్యక్తిగా సుస్థిరమైన స్థానాన్ని ప్రతి నాయకుడు కూడా ఏర్పాటు చేసుకోగలిగితే సమాజంలో వీరి ప్రభావం బలంగా ఉండటమే కాకుండా అనేక మంది ఈ నాయకుల్ని అనుసరించి అనుకరించి సామాజిక ఆరోగ్యానికి తోడ్పడేటువంటి అవకాశాలు ఎంతైనా ఉంటాయి. అందుకనే క్యారెక్టర్ is virtue. క్యారెక్టర్ని కాపాడుకునే ప్రయత్నంలో ప్రతి నాయకుడు జాగ్రత్తలు వహిస్తారు అని మనం ఆశిద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.